Hi hello welcome back to my channel, it's me Anu. ఈ వీడియో అయితే మా బాబు బారసాల వీడియో. మా తెలంగాణలో అయితే బారసాలకి పుట్టింటి నుంచి కొత్త బట్టలు అయితే తీసుకొస్తారు. ఇక్కడ మా అన్నయ్య మా అత్తమ్మకి, బావకి, నాకు, పిల్లలకైతే కొత్త బట్టలు అయితే పెడుతున్నాడు. కొత్త బట్టలు వేసుకున్న తర్వాత మేనమామ అంటే మా అన్నయ్య బాబునైతే ఉయ్యాల్లో పడుకోబెట్టి పేరైతే పెడతారు. ఉయ్యాల్లో పడుకోబెట్టిన తర్వాత బాబుకి జోలపాటలు అయితే పాడతారు. ఇక్కడ మా అత్తమ్మ జోలపాటలు అయితే పాడుతుంది. మా అత్తమ్మ పాటలైతే చాలా బాగా పాడుతుంది. మా చిన్నోడు సైలెంట్గా చూస్తున్నాడు, ఎందుకంటే వాడు ఉయ్యాల్లో పడుకోవడం ఇదే ఫస్ట్ డే కాబట్టి, అందులోనూ చుట్టూరా అందరు ఉండేసరికి వాడికి వింతగా అనిపించిందేమో సైలెంట్గా చూస్తున్నాడు. చూస్తూ ఊగుతూ ఊగుతూ ఉయ్యాల్లోనే అలాగే పడుకుండిపోయాడు వాడు ఆ రోజు. ఇక్కడైతే తాతయ్య పేరు పెట్టడానికి వచ్చారు. పేరు పెడుతున్నప్పుడు మా బావ అయితే తాతయ్యని మెల్లగా కొడుతున్నారన్నమాట. తాతయ్యనే కాదు, ఎవరినైనా వరుసైన వాళ్ళని పేరు పెడుతుంటే అలానే కొడతారు. అసలు ఈ బారసాల ట్వంటీ వన్ డేస్కే పెట్టుకుందాము అనుకున్నాము, కానీ ఎలాగో చుట్టీకి విలేజ్ వెళ్ళాల్సి ఉంది కాబట్టి ఇంకక్కడే విలేజ్లో చేసుకుందాము అనుకొని తర్వాత త్రీ మంత్స్కి అట్లా పెట్టుకున్నాము ఈ బారసాల. సింపుల్గా బాగానే జరిగింది. మా అత్తమ్మ పాడిన జోలపాట ఈ వీడియోకి లాస్ట్లో యాడ్ చేశాను, చూడండి. ఈ పాట ఎలా ఉంది అన్నది మీరు నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీటన్నింటికంటే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం, అందుకే నా వాయిస్లో కొంచెం తడబడుతున్నట్టుగా అనిపిస్తుంది, కాస్త అడ్జస్ట్ అవ్వండి. ఇదే ఇక మా బాబు బారసాల వీడియో. ఇక్కడైతే మా అన్నయ్య అంటే మా చిన్న ఆడపడుచు వాళ్ళ భర్త బాబుకి పేరు పెట్టడానికైతే వచ్చారు. పేరు పెడుతున్నప్పుడైతే అందరూ కలిసి ఒక్కొక్క దెబ్బ అయితే వేసుకున్నారు అన్నయ్యకి. అన్నయ్య తర్వాత పేరు పెట్టడానికైతే నేను వస్తే నన్ను కొట్టడానికైతే అందరూ వెయిటింగ్లో ఉన్నారు. మా వదిన, ఇద్దరు ఆడపడుచులు, మా బావ. కానీ మా అత్తమ్మ ఎవరిని కొట్టనీయకుండా అడ్డుపడింది. కొట్టదు కొట్టదు, తనకి సర్జరీ అయింది కదా, మీరెవరు కొట్టకండి అని చెప్పింది. అందరూ ఆగిపోయారు. ఇక్కడైతే మా అత్తమ్మ ఆశీర్వాదం తీసుకొని అలాగే మేము మొక్కాల్సిన వాళ్ళ కాళ్ళు మొక్కిన తర్వాత కొన్ని ఫొటోస్ అట్లా తీసుకొని మా బావ అయితే బయటకు వెళ్ళారు. అంటే వచ్చిన చుట్టాలని రిసీవ్ చేసుకోవడం, భోజనాల సైడ్ అయితే తను చూసుకోవాలని బయటకైతే వెళ్ళారు. ఈ వీడియో అయితే ఇంతే. దీని తర్వాత అన్ని ఫొటోస్ యాడ్ చేశాను, చూడండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అత్తయ్య పాడిన పాట ఎలా ఉందో చెప్పండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఇకపై ఈ వీడియోకి మ్యూజిక్ యాడ్ చేస్తా.
తండ్రి వద్దు, నీకు చక్కని పాలు తెచ్చు, నీ వటము పాలించు జో జో. జోయత్త తానాన జోజము కొందారాయ పరమానంద రాజ గోవింద జో జో. లాలి గోపాల బాల లాలి కారుణ్యశీల లాలి గోపాల బాల జో.
చిన్ని ఫ్యాన్ అయిపోయి ఫ్యాన్ అయిపో ఫ్యాన్ అయిపోయి.
నినగన్న తండ్రి వద్దు, నినగన్న తల్లి వద్దు, నీకు అరటి పండ్లు తెచ్చు, నీ ఆత్మ సంతోషించు జో.
రేటు చూస్తుండు.
లాలి గోపాల బాల లాలి కారుణ్యశీల లాలి గోపాల బాల జో జో.
మంచిగా అయ్యో.
లాలి గోపాల బాల లాలి కారుణ్యశీల లాలి జువాడ జువే జూ.
ఉయ్యాలంటే ఇష్టం.
నినగన్న మరి నువ్వు వాడవని నీకు వస్తుంది, వస్తుంది నీకు. మరి అట్లా వాడు.
మీ అమ్మ వచ్చింది చక్కని పాలు.